ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, హైందవ సోదరులరా, షిరిడి సాయినాథుల వారు ఎవరు అనేది భారతదేశ హైందవ ధర్మానికి మణిహారం అందామా, లేదా కిరీటం అందామా, లేదా సర్వస్వం అందామా? అంటే భారతదేశం కోసం కానీ హైందవ ధర్మం కోసం కానీ పాటుపడే సంస్థ ఆర్ఎస్ఎస్ సంస్థ. అది మత సంస్థగా కొంతమంది భావించినా అది దేశం కోసం పనిచేసే సంస్థ, హిందువుల కోసం పనిచేసే సంస్థ. వారి హక్కులను కాపాడుకోవడం, దేశాన్ని కాపాడుకోవడం. ఈ దేశానికి ఏదైనా కష్టం వస్తే ముందు వరుసలో నిలబడి ప్రాణాలు అర్పించగలిగిన సంస్థ ఏదైనా ఉందంటే అది ఆర్ఎస్ఎస్ సంస్థ. అది అందరికీ తెలిసిన విషయం. కనుక అటువంటి సంస్థకి దేశంలో చాలా గుర్తింపు ఉంది. హైందవుల్లో ఆ సంస్థ మీద విపరీతమైనటువంటి గౌరవం, భయం, భక్తి ప్రపత్తులు. ఒక రకంగా బీజేపీ గవర్నమెంట్ని నడిపించేది, మార్గదర్శకత్వం చేసేది కూడా ఆర్ఎస్ఎస్ అని కూడా అంటుంటారు. అటువంటి గొప్ప దేశభక్తికి, హైందవ మత రక్షణకి మూలమైనటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ చీఫ్ మోహన్ భగవత్ గారు షిరిడి సాయిబాబా వారు సనాతన ధర్మానికి సంబంధించినటువంటి గురువు, సంతు, మహాత్ముడు. వారి విషయంలో ఎటువంటి వేరే ఆలోచన అవసరం లేదు. ఎందుకు అటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ప్రశ్నలు వస్తున్నాయని స్పష్టంగా ప్రకటించడం ఒక అద్భుతమైనటువంటి పరిణామం. ఇది నేను భావిస్తాను, బాబాగారి శక్తికి ఇది ఒక మరొక మచ్చు తునక. బాబాగారి శక్తికి, బాబాగారి లీలకి. బాబా అంటాడు, నేను సర్వ ఇంద్రియ చాలకుణ్ణి అంటాడు. అది మరొకసారి నిరూపించాడు. ఒకసారి ఒక కేసు విషయమై ప్రధానం సంథింగ్ ఒక లాయర్ షిరిడీలో వచ్చిన ఒక గొడవకు సంబంధించి ఆ లాయర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించమని బాబాగారు చెప్తారు.
నేను చెప్పానని చెప్పండి, అతన్ని అహ్మద్ నగర్లో అహ్మదాబాద్లో కోర్టులో కేసు వేయమని చెప్పండి, ఈ కేసును అతను టేకప్ చేయమని చెప్తే అతని దగ్గరికి వెళ్ళి శ్యామ అనుకుంటాను సంప్రదించి అడిగినప్పుడు కేసు ప్రతిపక్షం వాళ్ళ వైపు బలంగా ఉంది, మనం ఈ కేసు తీసుకుంటే ఓడిపోతాము అని అంటే బాబాగారు మిమ్మల్ని ఈ కేసు టేకప్ చేయమని బాబాగారు చెప్పారంటే బాబా చెబితే వెంటనే తీసుకుంటానని చెప్పి తీసుకోవడం, శ్యామ సంబంధించిన వాళ్లకు వ్యతిరేకంగా జడ్జి గారు తీర్పిచ్చి ఉంటారు. ఆ జడ్జి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అది కూడా నాకు తెలిసి రాత్రిపూట టైం అయిపోయిన తర్వాత వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఆ జడ్జి గారు ఈ యొక్క లాయర్ రాసినటువంటి నోటంతా చూసి వెంటనే డైరెక్ట్ ఆర్డర్స్ ఇచ్చేస్తారు, వాళ్ళని విడిచిపెట్టండి అని చెప్పి అని ఆర్డర్ ఇస్తూ ఆ లాయర్ని అడుగుతాడు, మీ బాబా ఎవరు, ఎలాంటి వారు అని చెప్పేసి బాబా గురించి విచారణ చేస్తారు. ఇది బివి నరసింహస్వామి గారు రచించినటువంటి భక్తుల అనుభవంలో ఉంటుంది. ఆ సన్నివేశం చదివినప్పుడు నిజానికి జడ్జి గారు ఆదేశాలు ఇవ్వడానికి ముందు పోలీస్ వాళ్ళ రిపోర్టు తీసుకొని వాళ్ళని విచారించి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నెక్స్ట్ ఆయన జడ్జిమెంట్ మార్చాలి. కానీ అవి ఏమీ లేకుండా డైరెక్ట్గా జడ్జిమెంట్ మార్చేస్తాడు. అప్పుడు అనిపిస్తుంది, బాబా నేను ఇంద్రియ చాలకుణ్ణి అన్న విషయం మరొకసారి అక్కడ రుజువు చేయబడింది. అంటే జడ్జి గారి మనసులో దూరి ఆ శ్యామకు సంబంధించి ఆ నిర్దోషులైనటువంటి వారికి ఫేవర్గా జడ్జిమెంట్ ఇప్పిస్తాడు. దాదాపు నెల రోజుల నుంచి అందరం ఎవరికి తోచినట్టు వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వారి వారి స్థాయిల్లో. అవతల బాబాని వ్యతిరేకించే వాళ్ళు ఇష్టారాజ్యంగా రెచ్చిపోయారు, నోటికొచ్చినట్లుగా మాట్లాడారు. అసలు ఈ దేశంలో న్యాయం లేదు, నీతి లేదు, ధర్మం కోసం మాట్లాడే వాళ్ళు లేరు, ప్రభుత్వమే లేదు అన్నట్టుగా రెచ్చిపోయారు. కానీ బాబాగారు నిశ్శబ్దంగా మోహన్ భగవత్ గారి హృదయంలో చేరి, నానా వీళ్ళంతా కూడా నేనెవరు అనేది తేల్చుకోలేక గందరగోళం అయిపోతున్నారు, వాళ్ళ వాళ్ళు తన్నుకుంటున్నారు, ద్వేషాలు పెంచుకుంటున్నారు, ఈర్ష్యలు పెంచుకుంటున్నారు. వీటికి ఫుల్ స్టాప్ పెట్టునానా, నీ నోట్లో నుంచి ఒక మాట వస్తే అది దేశమంతా యాక్సెప్ట్ చేస్తుంది. అది భారతదేశంలో ఉన్న నూట ఇరవై కోట్ల మంది ప్రజల వాణి అవుతుంది అని స్వయంగా బాబాగారు ఆయన హృదయంలో చేరి పలికించిన మాటలు. బాబా సనాతన ధర్మానికి సంబంధించిన ఋషి, గురువు, ఆయన విషయంలో ఏమాత్రం సంశయం అవసరం లేదు. షిరిడీ క్షేత్రం పూర్తిగా హైందవ ధర్మంలో నడపబడుతుంది. ఆయన హైందవ ధర్మ ఉద్ధరణకు ఎంతో కృషి చేశారు. అంత స్పష్టంగా బాబాగారి గొప్పతనాన్ని, హైందవ ధర్మానికి సంబంధించి ఆయన చేసిన కృషిని ఆయన నోటి నుంచి రావడం అంటే అది బాబా పలికించిన పలుకులే తప్ప వేరే కాదు. ఇప్పటికైనా బాబాగారిని వ్యతిరేకించిన వాళ్ళు బాబా యొక్క సర్వశక్తిమత్వాన్ని, సర్వ అంతర్యామిత్వాన్ని గుర్తించి వారు బాబాను పూజించమని చెప్పను, నమ్మమని చెప్పను, కానీ అనవసరంగా ద్వేషిస్తూ దుష్ప్రచారాలు చేస్తూ హైందవ సంఘంలో, హైందవ సమాజంలో అలజడి సృష్టించి హిందూ సమాజాన్ని బలహీనపరిచే ప్రయత్నాలు చేయొద్దు. అది ఎందుకు చేశారో ఏమిటో, మీకు ఎందుకు ఆలోచన వచ్చిందో నాకు తెలియదు, కానీ అది హిందూ సమాజాన్ని మాత్రం బలహీనపరుస్తుంది. ఆర్ఎస్ఎస్ అనేది హిందూ సమాజాన్ని బలం, మరింత బలం చేకూర్చడానికి పనిచేస్తుంది తప్ప బలహీనపరచడానికి పనిచేయదు. మొన్న ఎవరో ఒక విశ్వ హిందూ పరిషత్తు లీడర్ కూడా ఒక ఇంటర్వ్యూలో ఇలాగే చెప్పాడు, సాయి సమాజం ఏమైనా ఏర్పడుతుందా, సాయి మతం ఏర్పడుతుందంటే ఆ ప్రసక్తే లేదు, అలా జరగనివ్వమన్నారు. అలా ఉండాలి. మన హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలంటే అటువంటి కమిట్మెంట్ ఉండాలి, అటువంటి శ్రద్ధ ఉండాలి. అంతేగాని చిన్నపిల్లల చేష్టల్లాగా కోటాను కోట్ల మంది సాయి భక్తుల హృదయాల్ని గాయపరుస్తూ హిందూ సోదరులని వెళ్ళిపోండి, మీరు వేరే మతంలోకి వెళ్ళిపోండి అని అనడం అనేది పిల్ల చేష్టలు కాకపోతే అందులో ఏమైనా అర్థం ఉందా? అటువంటి చూస్తూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి పీఠాధిపతులు, స్వామీజీలు, సన్యాసులు ఎవరూ పలకట్లేదు. హిందూ మతానికి ఇంత పెద్ద ప్రమాదం వస్తుంటే ఎవరూ పలక, ఎవరూ స్పందించలేదు. అందరూ తమాషా చూస్తూ ఉన్నారు, ఆట చూస్తూ ఉన్నారు. పైగా వారికి సన్మానాలు, సత్కారాలు బాగా చేస్తున్నారు నాయన, హిందూ సమాజాన్ని చీల్చడానికి మంచి గట్టి ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా ఇలాగే చేయండి అని స్వామీజీలే సన్మానాలు చేయడం. ఎక్కడికి పోతున్నాము, ఏం ఆలోచిస్తున్నాము? సమాజంలో బాధ్యత వహించగలిగిన వాళ్ళు, బాధ్యత ఎవరు లేరు. ఆనాడు కురుక్షేత్ర యుద్ధానికి ముందు భీష్ముడు, ద్రోణాచార్యుడు వీళ్ళందరూ ఎలా చూస్తూ ఊరుకున్నారో కౌరవులు చేస్తున్న దుర్మార్గాల్ని అలా చూస్తూ ఉండిపోయారు.
ఒక మహానుభావుడు మోహన్ భగత్ భగవత్ గారు ఒకరు చాలా స్పష్టంగా ఈ అభిప్రాయం చెప్పడం ద్వారా నా హిందూ ధర్మానికి, నా దేశానికి చాలా గొప్ప మేలు చేశారు. వారి మరొక్కసారి ధన్యవాదాలు చేస్తూ సాయి శక్తిని, సాయి అంతర్యామిత్వాన్ని, సాయినాథుల వారు కేవలం గురువో లేదా ఇంకొకటో కాదు, మాకు తెలుసు ఆయన ఎవరనేది. ఆయన సాక్షాత్ పరబ్రహ్మ, సర్వశక్తిమంతుడు, దేన్నైనా మార్చగలడు, దేన్నైనా శాసించగలడు, సృష్టి స్థితి లయలు చేయగలడు అర్థం చేసుకున్న వాళ్ళకి. ఓకేనా? సాయిరామ్. ఇది మన బాబాగారి శక్తికి మరొకసారి గొప్ప నిదర్శనం. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.